రాజకీయాల్లో ఒక్కోసారి చూస్తుంటాం కదా, ఒక చిన్న మాట లేదా ఒక చిన్న వ్యాఖ్య కొన్నిసార్లు పెద్ద తుఫానునే సృష్టిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరిగ్గా అదే జరుగుతోంది. జనసేన అధినేత deputy cm pawan kalyan చేసిన ఒకే ఒక్క వ్యాఖ్య ఇప్పుడు పెద్ద దుమారానికి కారణమైంది. ఇంతకీ అసలేం జరిగింది, ఆ మాటేంటి, దాని పర్యవసనాలేంటి, వాటన్నిటి గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ మొత్తం రాజకీయ గందరగోళం, ఈ మాటల యుద్ధం అంతా మొదలైంది కేవలం ఒకే ఒక్క వాక్యంతో. ఆశ్చర్యంగా ఉంది గదా, కానీ నిజం. అయితే అంత సాధారణంగా అనిపించే ఒక మాట ఇంత పెద్ద రాజకీయ దుమారాన్ని ఎలా రేపింది? దీని వెనుకున్న కారణాలేంటి? ప్రత్యర్థులు దీన్నెలా వాడుకుంటున్నారు? రండి, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకుందాం. సో ముందుగా ఈ వివాదం అసలు ఎక్కడ, ఏ సందర్భంలో మొదలైందో చూద్దాం. ఎందుకంటే ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు దారితీసింది. సందర్భమేంటంటే ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ. అక్కడ pawan kalyan తన పర్యటనలో భాగంగా ఉన్నారు. స్థానిక రైతులతో సమావేశమయ్యారు. వాళ్ల సమస్యలు, కష్టనష్టాలు అడిగి తెలుసుకుంటున్నారు. సరిగ్గా ఆ టైంలోనే ఆయన ఈ వ్యాఖ్య చేశారు. సరే, ఇప్పుడే మొత్తం వివాదానికి సెంటర్ పాయింట్ అయిన ఆ వ్యాఖ్య ఏంటో చూద్దాం. ఈ మాటలే రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించాయి. ఇదిగోండి, pawan kalyan అన్న మాటలివి. కోనసీమకు దిష్టి తగిలింది. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా, కాని ఈ ఒక్క వాక్యమే రాజకీయ ప్రత్యర్థులకు ఒక బలమైన అస్త్రంగా మారింది. దీనిమీదే ఇప్పుడు మొత్తం దాడి జరుగుతోంది. ఇక ఈ మాట బయటకొచ్చిందో లేదో కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా తీవ్రమైన స్పందన వచ్చింది. వాళ్ళు దీన్ని అస్సలు వదల్లేదు, వెంటనే ఎదురుదాడికి దిగారు. ఈ ఎదురుదాడికి ముందుండి నడిపించింది జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ధరెడ్డి. ఆయన పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ ఒకదాని తర్వాత ఒకటిగా విమర్శలు సంధించారు.
అనిరుద్ధిరెడ్డి చేసిన మొదటి విమర్శ చాలా సూటిగా ఉంది. ఏపీ మీద అంత ప్రేమ ఉంటే తెలంగాణలో ఆస్తులెందుకు, అవన్నీ అమ్మేసి వెళ్ళిపోవచ్చు కదా అన్నారు. అంటే pawan kalyan ఆంధ్రప్రదేశ్ పట్ల ఉన్న నిబద్ధతనే ఇక్కడ ప్రశ్నిస్తున్నారన్నమాట.
ఇక రెండో విమర్శ ఇంకాస్త పర్సనల్. చిరంజీవి గారి తమ్ముడు కాకపోతే పవన్ యాక్టర్ అయ్యేవాడా? వెంటనే క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. ఇది డైరెక్ట్గా ఆయన సినీ నేపథ్యాన్ని, కుటుంబ పిన్యాన్ని టార్గెట్ చేయడమే. ఈ విమర్శ వివాదాన్ని మరింత పెద్దది చేసింది. మూడో పాయింట్ ఏంటంటే, అనిరుధ్ రెడ్డి pawan kalyan దిష్టి వ్యాఖ్యను తీసుకుని దాన్ని తెలంగాణ ప్రజలకు లింక్ చేశారు. కోనసీమకు దిష్టి తగిలింది అంటే తెలంగాణ ప్రజల దిష్టి తగిలింది అన్నట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు, ఇది తెలంగాణ ప్రజల్ని అవమానించడమే అని వాదించారు. సరే, ఈ విమర్శల వెనుక ఉన్న అసలు రాజకీయమేంటి? ఒకే ఒక్క మాటను పట్టుకుని ఇంత రచ్చ ఎందుకు చేస్తున్నారు? దాని వెనకాల ఉన్న స్ట్రాటజీ ఏంటో ఒకసారి అర్థం చేసుకుందాం.
pawan kalyan రాజకీయ ప్రయాణాన్ని చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. 2019 ఎన్నికలలో జనసేన ఒంటరిగా పోటీ చేసింది, ఓడిపోయింది. కానీ 2024కొచ్చేసరికి తెలుగుదేశం, బీజేపీలతో పొత్తుపెట్టుకుని పోటీ చేశారు, గెలిచారు. చూశారా? ఈ తేడానే ఇప్పుడు ప్రత్యర్థులు ఎత్తిచూపుతున్నారు. సో అసలు విషయం ఇదే. కాంగ్రెస్ పవన్ కళ్యాణ్కు విసురుతున్న సవాలేంటంటే, మీ విజయం పొత్తుల వల్లే సాధ్యమైంది కానీ మీ వ్యక్తిగత బలం వల్ల కాదు. మీకు నిజంగా సత్తా ఉంటే ఒంటరిగా పోటీ చేసి గెలవండి అని వాళ్లు పరోక్షంగా సవాలు విసురుతున్నారన్నమాట. సరే, ఇప్పటి వరకు జరిగింది ఇదంతా. మరి ఇప్పుడి పరిస్థితేంటి? భవిష్యత్తులో ఏం జరగబోతోంది? ప్రస్తుతానికైతే పవన్ వ్యాఖ్యపై కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శల దాడి కొనసాగుతోంది. అనిరుద్ధ్ రెడ్డితో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి లాంటి వారు కూడా దీన్ని ఖండించారు. ఇప్పుడు అందరి దృష్టి జనసేన పార్టీ వైపుంది. వాళ్లు ఈ విమర్శలకు ఎలా స్పందిస్తారు, ఎలా కౌంటర్ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. చివరిగా ఒక ప్రశ్న మనల్ని ఆలోచింపచేస్తోంది. ఈ మాటల యుద్ధం కేవలం తాత్కాలికమేనా, లేకపోతే జాతీయ స్థాయిలో జనసేన మరియు కాంగ్రెస్ పార్టీల మధ్య ఉన్న సంబంధాలపై ఏమైనా దీర్ఘకాలిక ప్రభావం చూపుతుందా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.